హీరోలకి హిట్స్ అండ్ ఫ్లాప్స్ అనేవి సర్వసాధారణం. ఫ్లాప్ వచ్చినప్పుడు డీలా పడ్డం, హిట్ వచ్చినప్పుడు పొంగిపోవడం అనేది హీరో జీవితాల్లో కామన్గా జరిగేది. అయితే ఓ హీరో 13 ఏళ్లుగా వరుసగా ఫ్లాప్ను చవిచూస్తున్నారు. ఆ హీరో మరెవరో కాదు, తమిళ స్టార్ హీరో సూర్య. తమిళంలో చాలా మంది స్టార్ హీరోలు ఉన్నారు. అజిత్, విజయ్ వంటి స్టార్ హీరోలు టాప్ ప్లేసుల్లో కొనసాగుతూ ఉన్నారు. కానీ వీరిద్దరికీ రాని పేరు సూర్యకి వచ్చింది. విలక్షణ నటుడిగా సూర్యకు మంచి పేరు ఉంది. ఎటువంటి క్యారెక్టర్ అయినా ఈజీగా పోషిస్తారనే గుర్తింపు సూర్యకి ఉంది. 2001లో వచ్చిన నందా చిత్రం మంచి పేరు తెచ్చిపెట్టింది. ఆ తరువాత సూర్య వెనుదిరిగి చూడలేదు. గజని, కాకా కాకా, సింగం ఇలా సూపర్ హిట్ చిత్రాలతో సూర్య స్టార్ హీరో లిస్ట్లో చేరిపోయాడు. సూర్య నటించిన గజనీ చిత్రం 2005లో విడుదలైంది. ఈ చిత్రం తమిళ చిత్ర పరిశ్రమలో ఒక మైలు రాయిగా నిలిచింది. 2010లో సూర్య నటించిన సింగం చిత్రం కూడా మంచి విజయాన్ని సాధించింది. గత కొంతకాలంగా సూర్య నటించిన సినిమాలు వరుసగా ఫ్లాప్ అవుతున్నాయి. ఇంకా చెప్పాలంటే సూర్య తన రేంజ్లో ఒక బ్లాక్ బస్టర్ కొట్టి 13 ఏళ్ళు అయింది. 2020లో వచ్చిన ఆకాశమే నీ హద్దురా, 2021లో వచ్చిన జై భీమ్ సినిమాలు సూపర్ హిట్గా నిలిచాయి. కానీ అవి ఓటీటీ సినిమాలుగాను మాత్రమే మిగిలిపోయాయి. 2013లో వచ్చిన సింగం సినిమా తరువాత సూర్యకు సరైన హిట్ పడలేదు. భారీ అంచనాల మధ్య విడుదలైన కంగువా కూడా అభిమానులను నిరాశపరిచింది. అయితే వెండి తెర మీద ఫెయిల్, సూర్య ఓటీటీలో మాత్రం అదరగొట్టారు. అయితే వెండి తెరపై మాత్రం తన స్థాయికి తగ్గ ప్రదర్శన ఇవ్వలేకపోతున్నారు. తాజాగా ఆయన నటించిన రెట్రో సినిమా కూడా అనుకున్నంత విజయాన్ని నమోదు చేసుకోలేకపోయింది. దీంతో 13 ఏళ్లుగా సరైన హిట్ లేక సూర్య సతమతమవుతున్నారు. దీంతో సూర్య అభిమానులు పూర్తి నిరాశతో మునిగిపోయారు. సూర్య ప్రస్తుతం నటిస్తున్న సినిమాలతో అయినా కంబ్యాక్ ఇవ్వాలని అభిమానులు ఆశిస్తున్నారు.